Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను coconut opener గురించి చెప్తున్నానండి. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. చాలా ఈజీగా దీన్ని పెట్టి coconut ఓపెన్ చేయొచ్చు. చూసారు కదా, ఇది బాక్స్లో ఇట్లా వచ్చిందండి ప్యాకింగ్. సేమ్ ఇట్లానే ఉంటుంది, లైటర్ లాగా ఉంటుంది, కానీ చాలా ఈజీగా మనం coconut అనేది ఓపెన్ చేయొచ్చు. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది ఫస్ట్ ఇది ఇట్లా పెట్టి హోల్ చేసేసుకోవటమే అండి. చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఎవరికైనా ఇది చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. ఇట్లా దూచి ఇట్లా తిప్పేయటమే అండి. హోల్ అనేది ఈజీగా పడుతుంది వితిన్ సెకండ్స్లో. ఇది ఇంట్లో ఉన్న కొబ్బరికాయతో కూడా కొట్టచ్చు. చూసారు కదా, ఈ డస్ట్ అనేది లోపల అది హోల్ పడిపోయి అట్లా ఉండిపోయింది. ఇది కూడా ఈజీగా తీసుకోవచ్చు. ఇట్లా నల్లగా ఒకటి ఇస్తారండి, దాంతో ఇట్లా అంటే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను coconut water పోసేస్తున్నాను గ్లాస్లో. క్షణంలో ఎన్ని కొబ్బరికాయలైనా మనం ఇట్లా ఇచ్చేసేసి చేయొచ్చండి. ఈజీగా ఉంటుంది ప్రాసెస్, రేటు కూడా చాలా తక్కువ. ఇంకా దీనిలో కొబ్బరి ఉందండి, కొబ్బరి తీస్తున్నాను నేను. ఇట్లా తీసుకోవటమే. ఇది చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్, చాలా వైరల్ అయింది ఈ ప్రోడక్ట్. అందుకే నేను తీసుకొని ఎట్లా ఉంటుందో అని చూస్తున్నాను. ఇట్లా నేను మొత్తం పెట్టేసుకున్నానండి. ఫ్లవర్ లాగా ఉంటే మనకి స్పూన్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా కొబ్బరి తీసుకోవటానికి. అట్లా దెబ్బ అనేది తాకదండి. ఇది ఈజీగా ఇట్లా ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇది చూసారు కదా, వాళ్ళు ఇచ్చిన స్టిక్తో ఇట్లా అంటే లోపల ఉన్న ఇరుక్కున్నంత మనకి వచ్చేస్తుంది, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇది ఉంటే ఎన్ని కొబ్బరికాయలైనా ఈజీగా మనం కొట్టుకొని తాగొచ్చండి. ఇది అమెజాన్లో కానీ కంట్రీ డిలైట్లో కానీ సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుందండి. ఇది coconut opener అంటే ఎవరైనా ఇస్తారు. మీరు కూడా యూజ్ చేసి నాకు ఎట్లా ఉందో ఈ ప్రోడక్ట్ గురించి చెప్పండి. ఇప్పుడు నేను స్పూన్ పెట్టి కొబ్బరి తీసుకుంటున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, కొబ్బరి కూడా ఈజీగా తీసుకోవచ్చు. మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం వాచ్ చేస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వస్తున్నాను. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూసారు కదా, ఇదంతా చెత్త కూడా మనకి ఈజీగా వచ్చేసింది. ఈ స్టిక్తో ద్వారా మనం ఇట్లా అంటే అంత వచ్చేస్తుంది.
ఇట్లా డస్ట్ కూడా ఫామ్ అవ్వదు. Thanks for watching. Have a nice day.